Chandrababu Naidu గారి విజనరీకి నమ్మే ఓటేస్తారు.
వైసీపీ ఏం చేయలేదు కదన్న, ఏం చేసిందన్న వైసీపీ?
మా కూటమి స్థాపిస్తుంది అనిపిస్తుందండి.
పథకాలు ఇచ్చి కూర్చోబెడితే ఎలాగండి, అభివృద్ధి జరగాలిగా.
కరెంటు బిల్లు 400 వచ్చి కరెంటు బిల్లు ఇప్పుడు 1200 వస్తుంది.
భరత్ గారు రావాలండి, పైనేమో మన ముఖ్యమంత్రి గారు జగన్ గారు రావాలి.
నా సపోర్టు ఆదిరెడ్డి వాసుకి చేస్తాను.
మార్గాని భరత్ గారు ఒక పక్క ఎమ్మెల్యేగా, ఒక పక్క ఏమో ఆదిరెడ్డి వాసు గారు నిలబడుతున్నారు. ఇద్దరిలో గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
ఆదిరెడ్డి వాసు గారికి అండి.
అది ఎందుకండి?
ప్రశాంతంగా ఉంటుందండి అలా ఆదిరెడ్డి వాసు గారు వస్తే,
ఏ గొడవ లేకుండా.
ఏ గొడవ లేకుండా.
అంటే ఈయన ప్రభుత్వం పనితీరు ఏమన్నా
ప్రభుత్వ పనితీరు కూడా అంతే బాగుండలేదు కదండి.
ఈయన పరిపాలన ఎలా ఉందండి? ఇక్కడ మార్గాని భరత్ గారు ఎమ్మెల్యే ఎంపీగా చేశారు కదా. ఈయన అదే అండి,
ఆయన ఎంపీగా చేశారండి, కానీ ఎమ్మెల్యే ఆయన ఏదో ఎమ్మెల్యే అనుకుని రాజమండ్రి తప్పితే ఇంకెక్కడికి వెళ్ళలేదుగా.
వెళ్ళలేదు. అలాగే ఆయన కొంచెం రాజమండ్రి నా వల్ల డెవలప్ అయిందని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజమంటారు మార్గాని భరత్ గారు?
అవన్నీ ఎంపీ ల్యాండ్స్ కదండి, ఆయన తెచ్చింది ఏముంది, పైన బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఆయన చేసింది ఏముంది.
ఓకే, కేంద్రం నుంచి ఇచ్చింది, ఆయన చేసింది. సరే, ఇప్పుడు రాష్ట్రపరంగా చూసుకుంటే పైన Chandrababu Naidu గారు ఒక పక్క, ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో సీఎం అభ్యర్థిగా గెలిచే అవకాశం ఎవరికి ఉంది? ఎవరు ప్రభుత్వం రాదు?
Chandrababu Naidu గారు ప్రభుత్వం వస్తేనే బాగుంటుందండి.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బాగాలేదని?
బాగాలేదంటే ఇప్పుడు ఇది ఉంది కదండి, మన భూ చట్టం, భూ హక్కు చట్టం అంటున్నారు.
భూ హక్కు చట్టం
ఆయన ఫోటోలు వేసుకుని రాళ్ళు వేస్తున్నారు.
పెట్టుకున్నారు, రాలేస్తున్నారు.
పాస్బుక్ మీద
భూ
పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు. ఇప్పుడు ఉండాల్సింది చిహ్నం వేరు, ఈయన ఫోటోలు వేసుకోవడం ఏంటి? ఈయన ఉన్నది 5 సంవత్సరాలు ఉంటాడు, రిజిస్ట్రేషన్ ఆ చిహ్నం ఉండాలి.
ఓకే, రిజిస్ట్రేషన్ చిహ్నం ఉండాలి,
కాకుండా అదేదో ఈయన ఫోటోలు వేసుకోవడం అన్నది కరెక్ట్ కాదండి.
కరెక్ట్ కదా?
అలాగే ఇంకా మళ్ళీ అక్టోబర్ 31 ఒక భూ యాక్ట్ తీసుకొచ్చారు, అది కూడా కరెక్ట్ కాదు కదా. ఏదో కష్టపడి ఓ రెండు సెంట్లు స్థలం కొనుక్కుంటాం, అలా వదిలేస్తాం, ఏ పిల్లల పనికి వస్తుందని, ఎప్పుడన్నా పిల్లల పనికి వస్తుంది చదువుకనో పెళ్ళికనో అని.
ఇప్పుడు అన్న అమ్ముకోవచ్చు.
అదేమవుతుంది, ఈయన తీసుకొచ్చిన చట్టం వల్ల దాన్ని ఎవరన్నా నాది అంటే ఇంకా నేనేం చేయాలి? దాన్ని కోర్టుకు వెళ్ళి పరిధిలో లేకుండా చేసినప్పుడు దాన్ని ఎలా ఫైట్ చేయాలి సామాన్యుడు?
ఓకే, నాదే. ఓకే ఓకే,
ఆ పాలసీలో కానీ మద్యం పాలసీలో కానీ
అవన్నీ అవన్నీ ప్రజలను ఇబ్బంది కలిగే సన్నివేశాలు, పనికొచ్చేది ఏం లేదంటారు.
ఇబ్బంది కలిగే అంశాలే కదండి. దాంట్లో పనికొచ్చేది అయితే ఉంటుంది.
పనికొచ్చి
ఇప్పుడు సామాన్య ప్రజలకు ఉపయోగపడే చట్టం అయితే కాదు కదా.
కాదు. ఇప్పుడు ఆయన సంక్షేమ పథకాలు కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు ప్రజలకి?
సంక్షేమ పథకాలు కరెక్ట్గా ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలు ఏముందండి? ఇప్పుడు అమ్మఒడి 15,000 ఇస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఒకరికి అన్నారు. తర్వాత దాన్ని ప్రతి ఒక సంవత్సరం 14,000 చేశారు, ఒక సంవత్సరం 13,000 చేశారు.
14. ఓకే.
తగ్గించుకుంటూ వచ్చాడు కదా మరి.
సో అయ్యే అంటే పథకాలు అయితే జరుగుతున్నాయి కానీ అభివృద్ధి పరంగా అయితే ఏమేమి
పథకాలు ఇచ్చి కూర్చోబెడితే ఎలాగండి? అభివృద్ధి జరగాలిగా.
సోమరితనం,
సోమరితనం పెంచకుండా అభివృద్ధి జరగాలి, సంక్షేమం కొనసాగాలి. ఇక్కడ సంక్షేమం అంటున్నారు కానీ అభివృద్ధి లేదు కదండి.
పరిశ్రమలు కూడా లేవు.
ఏం రాలేదు కదా, పరిశ్రమలు లేవు, చిన్న కంపెనీ కూడా ఎక్కడ ఏది రాలేదు.
అదే Chandrababu Naidu గారు వస్తే, అంటే ఇప్పుడు Chandrababu Naidu గారు గెలిచిన ఒక 2 ఏళ్ళ వరకు పరిస్థితి ఎలాగ ఉంటుంది? ఎందుకంటే జరిగిన రాష్ట్ర అప్పుల్ని బడ్జెట్ వేసుకుంటూ 2 సంవత్సరాలకు అటు ఇటుగా ఉంటే మూడో సంవత్సరం నుంచి ఆయన పనులు మొదలవుతాయి. నెల దొక్కగలుగుతాడు. ఆయన నెల దొక్కుని పరిశ్రమలు రప్పించుకుని ఈ అప్పు అంతా క్లియర్ చేసేంత స్టామినా సత్తా ఆయనకు ఉందంటారా?
ఆయన Chandrababu Naidu వస్తే ఉంటుందండి, ఆ సస్తా ఉంటుందండి. 2 సంవత్సరాలు మనం 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయామండి. 2 సంవత్సరాలు మళ్ళీ ఆయన వచ్చి అన్నీ సరి చేసి మూడో సంవత్సరం నుంచి చేసిన ఇబ్బంది ఏముందండి? ఇబ్బంది ఏం లేదు కదా. దానివల్ల 2 సంవత్సరాల్లో ఏం జరగకపోయినా కూడా పర్లేదు.
పర్లేదు.
ఇప్పుడు పుట్టిన వెంటనే పిల్లడు ఎలా నడలేడో ఈ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం చేయగానే ఏదో చేసేమంటే చేయలేరు కదండి. 2 years అలాగే పడుతుంది. 2 years పట్టిన ఇబ్బంది ఏముందండి? మన పిల్లల జీవితాలు బాగుంటాయి కదా.
అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి కొన్ని అనివార్య కారణాల వల్ల జైలు జీవితం గడిపొచ్చి బయటకు వచ్చి పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి. ఇప్పుడు Chandrababu Naidu గారు ఎన్నికల ముందు ఆయన జైలు జీవితం గడిపి వచ్చినటువంటి వ్యక్తి. అప్పుడు వర్కౌట్ అయిన సింపతి ఇప్పుడు ఏమైనా సింపతితో ఓట్లు వేసే అవకాశం ఉందా, లేదా ఆయన విజనరీ నమ్మి మరి ప్రజలు ఓటేసే అవకాశం ఉందంట?
Chandrababu Naidu గారి విజనరీకి నమ్మే ఓటేస్తారు.
విజనరీ
విజనరీకి. ఆయన జైలుకి వెళ్ళిన పరిస్థితులు వేరు, ఆయన జగన్ గారు జైలుకి వెళ్ళిన పరిస్థితులు వేరు, Chandrababu Naidu గారు జైలుకి పంపించిన పరిస్థితులు వేరు.
పరిస్థితులు ఓకే, ఏ కక్షపూరితమైన వల్ల ఇప్పుడు పవన్
కక్షపూరితమైన 70 రోజులు జైల్లో పెట్టినా ఏం నిరూపించలేకపోయారు కదండి.
అలాగే సార్, ఇప్పుడు Pawan Kalyan గారు సింగిల్గా పోటీ చేసేటువంటి వ్యక్తి ఇప్పుడు 23 ఓట్లకే సీట్లకే అంకితం అయిపోయాడు.
21 సీట్లు అండి, 21.
అది ఎంతవరకు కరెక్ట్? ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా ఆటంకం కలిగించే అవకాశం ఏమైనా ఉందంటారా భవిష్యత్తులో?
Pawan Kalyan గారు రాజకీయ భవిష్యత్తు 21 సీట్లు తీసుకోవడం వల్ల ఏమీ తేడా ఉండదండి, ఆయనకేం తగ్గదు. ఆయన ప్రజల కోసం తగ్గి ఉన్నాడు కాబట్టి ఆయన్ని జనాలు నమ్ముతారు. తర్వాత ఆయనకి బాగుంటుంది.
ఆయన బాగుంటుంది.
మన కోసం ఆయన తగ్గాడు కాబట్టి మనం దాని గురించి ఆలోచించుకోవాలి, మనం ఆలోచించాలి, ఆయన కాదు.
ఓకే ఓకే, భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అన్నారు, ఈ తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది.
వాళ్ళే ప్రభుత్వం స్థాపిస్తారు. ఓకే,
మాకు కూటమి స్థాపిస్తుంది అనిపిస్తుందండి.
అంటే ఇప్పుడు Chandrababu Naidu గారు Janasena
Chandrababu Naidu గారు Janasena, TDP, బీజేపీ అండి వస్తుందండి.
ఈ కూటమి వస్తుంది అనుకుంటున్నారు, ఎందుకనండి?
అదే వస్తుందండి. ఇప్పుడు దాకా వచ్చేసింది మాకు నచ్చలేదండి. అది మాకు కూటమిగా
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతగా నచ్చలేదు, కూటమి గెలవాలనుకుంటున్నారు.
నచ్చలేదండి. కూటమికి వెళ్ళాలనుకుంటున్నాను.
అలాగే ఇక్కడ మార్గం భరత్ గారు మీకు ఐడియా ఉంటుంది ఎమ్మెల్యే, అటు సైడ్ ఏమో ఆదిరెడ్డి వాసు గారితో TDP నుంచి పోటీ చేస్తున్నారు.
ఉందండి. వాసు గారండి.
ఎవరు వీళ్ళిద్దరిలో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉందండి?
వాసు గారండి, ఆదిరెడ్డి వాసు గారు
వాసు గారు. ఏంటి అదే మార్గం భరత్ గారిది?
గెలరండి. ఆయన 7 నియోజకవర్గాలు బాగా వెళ్తారు. ఓన్లీ ఒకటి రాజమండ్రి ఆయన ఎమ్మెల్యే గెలుస్తారండి. ఓన్లీ రాజమండ్రి ఒకటి రోడ్లు వేయించుకున్నారండి ఆయన చుట్టుపక్కల అంతే. 7 నియోజకవర్గాల్లో ఎక్కడ రోడ్లు లేదు. మా మండపేట కూడా అంతా ఆయనకు వస్తుందండి. ఆయన మా మండపేట ఇక్కడ రోడ్లు ఏమీ వేయించలేదండి. ఓన్లీ రాజమండ్రిలో మనీ ఎమ్మెల్యే నిలబడతామని ఉండి ఇక్కడ రోడ్లు వేయించుకున్నారు. ఈ రాజమండ్రిలో మాత్రం రోడ్లు వేయించుకున్నారండి. నేను రాజమండ్రి రోడ్డు డెవలప్ చేస్తున్నారు.
ఇంకేం చేయలేదు, చుట్టుపక్కల గ్రామాల్లో వదిలేసినట్టు.
సో మా చుట్టుపక్కల గ్రామాలకి రోడ్లు కూడా ఏమీ వేయలేదండి. మరి
ఓకే, ఆదిరెడ్డి వాసు గారు రావాలనుకుంటున్నారు.
రావాలనుకుంటున్నామండి. మరి.
ఆదిరెడ్డి శ్రీనివాస్ అండి.
ఆదిరెడ్డి వాసు గారేనా?
వాసు గారు.
ఎందుకనా?
ఆయన TDP అన్న, వైసీపీ ఏం చేయలేదు కదన్న. ఏం చేసిందన్న వైసీపీ? నాశనం చేసింది అంతే రాష్ట్రాన్ని మొత్తం, అప్పుల పాలు చేసి. ఉద్యోగాలు లేవు, అమరావతి లేదు, పోలవరం ప్రాజెక్టులు.
మరి ఇప్పుడు మార్గం భరత్ గారు నేను ఎంత చేశాను రాజమండ్రికి అని చెప్తున్నా.
ఏం చేశారన్న? రోడ్ల మీద అక్కడక్కడ లైట్లు వేసారు, రాళ్ళు వేసారు అంతే. ఏం చేశారు? దానివల్ల ఎవరికి ఉపయోగం అన్న?
అలాగే ఇప్పుడు స్టేట్ వైజ్గా చూసుకుంటే ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారు వస్తారంటారా లేకపోతే చంద్రబాబు?
ఓకే అన్న. Chandrababu Naidu అన్న కన్ఫామ్గా Chandrababu Naidu గారే, ఆయనే రావాలి. ఆయన వస్తే మనకి డెవలప్మెంట్ ఉంటుంది, ఉద్యోగాలు ఉంటాయి, IT రంగం అన్నీ మొత్తం అంతా కూడా బాగుంటుంది టోటల్గా. మనకు రాజధాని లేదు ఇప్పుడు, అది
ఇప్పుడు 151 ఎమ్మెల్యేలతో ఆయన ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు కూటమితో.
ఉన్నారా? అవునన్న,
అది ఎంతవరకు ఎదుర్కొంటారు, సక్సెస్ అవుతారంటారా?
అవుతారన్న, కన్ఫామ్గా అవుతారు. ఎందుకంటే జనాల్లో కూడా మొత్తం మార్పు వచ్చింది. ఎక్కడ చూసినా సరే జనాలు కూడా మొత్తం తిరగబడుతున్నారు ఇప్పుడు. ఇదివరకులా లేరన్న. డబ్బులు ఇస్తారు, వాళ్ళు పంచుతారు, కానీ డబ్బులు తీసుకున్నా సరే వేసేది మాత్రం ఓటు TDP Janasena కూటమి కన్నా కన్ఫామ్గా.
కూటమిగా. ఇప్పుడు ఇక్కడైతే ఆదిరెడ్డి వాసు గారు వస్తారు, అక్కడైతే మొత్తం Chandrababu Naidu గారు వస్తారు.
అవునన్న, Chandrababu Naidu కన్ఫామ్.
అలాగే 2014లో Janasena పార్టీ పెట్టినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు.
అవునన్న, అవునన్న,
అప్పుడున్న కారణాల వల్ల ఆయన సపోర్ట్కి వెళ్ళిపోయారు.
అవునన్న,
తర్వాత 2019లో కొన్ని కారణాల వల్ల ఆయన సింగిల్గా రావడం జరిగింది, ఓడిపోవడం కూడా జరిగింది.
అవునన్న,
కానీ పార్టీని దశాబ్ద కాలం పాటు దేంట్లోనూ విలీనం చేయకుండా వదలకుండా ఆయన ఎంతో తన ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాడు.
అవునన్న, చేశారన్న. అవునన్న,
అప్పుడున్న ప్రజాదరణ బట్టి అభిమానులు ఉన్నారు. రాను రాను కొంచెం ఓటర్లుగా మారారు.
అవునన్న,
ప్రజాదరణ కొంచెం పొందినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన సింగిల్గా వచ్చి పోటీ చేసిన 40 స్థానాలు 50 స్థానాల్లో గెలిచే సత్తా ఉన్నటువంటి వ్యక్తి సీఎంగా.
అవునన్న.
కానీ ఆయన ఎందుకు ఆ రేస్ నుంచి తప్పించుకుని 23 సీట్లకి అంకితం అవడానికి గల కారణం ఏంటి?
అంకితం అవడంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఇప్పుడు కూటమి ఎందుకు కలిసిందంటే అన్న, ఎలాగన్నా సరే జగన్ దింపాలి. ఎందుకంటే నాశనం అయిపోయిందన్న, మొత్తం సర్వనాశనం అయిపోయింది. రాష్ట్రాన్ని ఎలా అన్నా కాపాడాలి. ఇప్పుడు కాపాడాలంటే ప్లస్ ఇప్పుడు ఎలాగన్నా కూటమి. ఇప్పుడు ఒక రాక్షసుని చంపాలంటే ఏమవుతుంది? మొత్తం అందరూ కలిస్తేనే ఆయన చంపగలరు. అంతే, సింగిల్గా వెళ్తే ఏమవుతాడు? ఆడు చచ్చిపోతాడు. ఇప్పుడు జరిగేది అదేనన్న. ఇదంతా రాక్షస పాలన. ఇప్పుడు ఈయన్ని దించాలంటే ఇప్పుడు అందరూ కలవాలి, కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు అదే కేంద్రం కూడా సపోర్ట్ ఇచ్చింది మనకి.
కన్ఫర్మ్గా నగ్గుతారన్న.
ఇప్పుడు ఆయన
పోయినసారి కూడా జగన్ నగ్గడానికి కారణం ఇదంతా ట్యాంపరింగ్ అన్న, అంతనే. అది మిషన్ ట్యాంపరింగ్. లేదంటే ఎవరో కూడా ఎవరిని అడిగినా సరే ఓటు దేనికి వేసారని TDP కి వేసానని చెప్తున్నారు తప్ప వైసీపీకి ఎవరు వేసానని చెప్తలేదన్న.
ఇప్పుడు Pawan Kalyan గారు కూడా 2 చోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయినట్టు.
అది ఓడిపోలేదన్న, అది ఓడించారు కావాలని అంతే. ఆయన అయితే ఓడిపోలేదు.
ఇప్పుడు ఆయన పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
అవునన్న,
అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆయన గెలిచే అవకాశం ఉందంటారు?
కన్ఫామ్గా గెలుస్తారన్న, కన్ఫామ్గా. ట్యాంపరింగ్ చేస్తే ఇంకేం చేయలేమన్న. ఇప్పుడు కూడా జగన్ ధీమాగా ఉన్నారు నగ్గుతానని. కానీ జగన్ అయితే మ్యాక్సిమం నగ్గడానికి అవకాశం లేదన్న. ఇప్పుడు ఒకవేళ నగ్గినా సరే జనాలు ఎవరు ఊరుకోరన్న, మొత్తం తిరగబడిపోతారు.
ఆయన ఇప్పుడు సంక్షేమ పథకాలు నేను గడప గడపకి ఇచ్చాను కాబట్టి నేను గెలుస్తాననే ధీమాలో ఉన్నాను.
అవునన్న.
అది జనాలు అంత నమ్మకం ఉందా ఆయన జనాల మీద, లేకపోతే జనాలు ఏమన్నా?
ఇప్పుడు ఒకప్పుడు లేదన్న, ఇప్పుడు ఒకప్పుడు నువ్వు రేట్లు ఎలా ఉండి అన్న, నూనె రేట్లు, పెట్రోల్ రేట్లు, నిత్యావసర సరుకులు ఎలా ఉండి రేట్లు ఇప్పుడు ఎలాగున్నాయి? మనోడి పరిపాలన. ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు పూర్తిగా తగ్గించేస్తానన్నాడు. 9 సార్లు పెంచాడు. అది దానికి ఏంటన్న పరిస్థితి? కరెంటు బిల్లు 400 వచ్చి కరెంటు బిల్లు ఇప్పుడు 1200 వస్తుంది.
ఆయన పరిపాలనలో
మన డబ్బులు మన దగ్గర 10 రూపాయలు కొట్టేసి రూపాయి ఇస్తున్నాడు మనకి.
ఆయన పరిపాలనలో మినిస్టర్లు కూడా అన్నీ చేసా ఉన్నారు చాలా వరకు.
అవునన్న, వాళ్ళందరూ కూడా డ్యాన్సులు చేయడానికి, పర్ఫార్మెన్స్ చేయడానికి వాళ్ళు దేనికి పనిచేయరన్న.
ఆగే
వాళ్ళు ఎవరు కూడా ఎవరి శాఖకు సంబంధించి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు నేను ఇక్కడ పని చేస్తున్నానంటే ఇప్పుడు నువ్వు దేని గురించి అని అడిగితే నేను చెప్తాను. అలాగే వాళ్ళు వాళ్ళ శాఖ గురించి మాట్లాడలేదు. ఎప్పుడు చూసినా సరే Pawan Kalyan 3 పెళ్ళిళ్ళు, ముసలోడు ఏం చేస్తాడు, ఇదే. అది
రాష్ట్రాన్ని ఎవరో పట్టించుకోలేదు అంటారు.
ఎవరు పట్టించుకున్నారన్న? వచ్చిన గడికి దోచు తినేస్తున్నారు శుభ్రం, కోట్లు గడించేశారు శుభ్రంగానే. ఇసుక మాఫియా మొత్తం మామూలుగా కాదు.
మీరు చెప్పండి ఇంకా ఫైనల్గా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
మేము TDP Janasena కూటమి అన్న పక్కా.
కూటమి.
ఈ దరిదాపుల్లో మొత్తం అందరం కూడా మొత్తం వాళ్ళే. ఒకవేళ వైసీపీకి ఎవరైనా వేస్తారన్నా కూడా మేము వెయ్యము అన్న. మేము పక్కగా TDP కే వేస్తాం. TDP ఇక్కడ TDP బీజేపీ కంపల్సరీ రావాలి, కన్ఫర్మ్గా 100కి 100% రావాలి.
ఓకే, ఆ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను. ఓకే సార్, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులుగా మార్గాని భరత్ గారు, అటేమో ఆదిరెడ్డి వాసు గారు నిలబడుతున్నారు.
అవునండి.
ఇద్దరిలో ఎమ్మెల్యే అభ్యర్థికి గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
అనుకోవటం అయితే ఆదిరెడ్డి వాసుకి అంటున్నారండి. అందరూ అనుకోవటం అయితే అండి.
ఎందుకనండి ఏమన్నా?
ఎందుకంటే అండి, ఈ 5 ఏళ్లలో ఏమి ప్రజలకి ఎటువంటి రేట్లు అవి చూస్తే అన్నీ దారుణంగా ఉన్నాయి. ఏమిటి దాటి గురించి ఏం పట్టించుకోలేదండి అసలు అండి. 5 ఏళ్లలో కూడా ఏ విధమైన సుఖం కనిపించలేదండి ప్రజలకి. కనిపించండి.
మరి ఇప్పుడు ఈయన కూడా ఎంపీగా బాగానే చేశారని అంటారు కదా, అభివృద్ధి చేశారంటారు మార్గాని భరత్ గారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటే అది ఎవరి నిర్ణయం వాళ్ళదండి. ఒకళ్ళదే కాదు కదండి, ఎవరి నిర్ణయం వాళ్ళది ఉంటుందండి.
ఓకే సార్, అలాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
అది Chandrababu Naidu అంటున్నారండి అందరూ.
చంద్రబాబు ఎందుకంటే జగన్ గారు ప్రభుత్వం పనితీరు బాగాలేదని
అంటున్నారు. మెజారిటీ అందరూ బాగోలేదని అంటున్నారండి. అందరూ అనేది మేము అంటున్నామండి.
ఓకే, అయితే కేంద్రంలో సారీ రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రిగా ఈయన వస్తారు చంద్రబాబు నాయుడు.
అదే వస్తాడని అనుకుంటున్నారండి అందరూ.
ఇక్కడ మాత్రం మీరు మీ సపోర్ట్ ఎవరికి?
నా సపోర్టు ఆదిరెడ్డి వాసుకి చేద్దాం.
ఆదిరెడ్డి వాసు గారికి.
కాబోయే ఎమ్మెల్యే మాత్రం భరత్ గారే వస్తారండి. ఎందుకంటే ఆయన చేసిన 5 ఏళ్లలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే మన మోరంపూడి సెంటర్లో పైవావరం, కంబాల చెరువు, అలాగే దేవిసాకు ఇవన్నీ కూడా చక్కగా చేసుకొచ్చారు. అలాగే మన జవహర్లాల్ నెహ్రూ రోడ్లో కూడా మంచి అపెక్స్ అని శుభ్రంగా చాలా బాగా సుందరంగా తయారు చేశారు.
హ్యాపీ స్కూల్,
విఎల్పురం అని కానీ అటు రాజమండ్రి అంతా కూడా చాలా చక్కగా చేస్తూ ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తూ ప్రతి ఒక్క కష్టాన్ని తెలుసుకుంటూ పిలవగానే పలికే మనిషి, ప్రతిదానికి యువకుడు ఉత్సాహవంతుడు కాబట్టి చక్కగా పనిచేస్తున్నాడు.
పార్కుల్లో
ప్రతి ఒక్కరు కూడా ఆయనకి వేస్తారండి. పైన ముఖ్యమంత్రి జగన్ గారు కూడా మా ఆటో వాళ్ళకి 5 సంవత్సరాలు 50,000 వేశారు. అలాగే 45 సంవత్సరాలు దాటిన వారికి 17,750 రూపాయలు వేశాడు. వికలాంగులకి, వృద్ధులకి, తర్వాత వితంతులకి కూడా ప్రతి నెల 3,000 రూపాయలు పింఛను కింద వేస్తూ ప్రతి 1వ తారీఖు ఉదయం 4 గంటల నుంచి 7 గంటలకల్లా క్లీన్ చేసేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అవి ఎంతో ఆనందంగా సంతోషంగా ఆ వయసులో వాళ్ళ యొక్క సమృద్ధమైన టిఫిన్ గురించి, మందుల గురించి సాధారణంగా పిల్లలకి అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది కనుక రానున్న రోజుల్లో కూడా ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరూ ఆనందం, సంతోషం, సమాధానంగా ఉంటారు కనుక అనుదినం కూడా పనిచేసే నాయకులు కావాలి కనుక ప్రతి ఒక్కరు కూడా దీనికి వేసి అభివృద్ధి చేస్తాకి మీ యొక్క ఆటో వాళ్ళే కానివ్వండి, మామూలుగా ఒక టైలర్లు కానివ్వండి, తర్వాత కుమ్మరోళ్ళు కానివ్వండి, ఎంతోమందిని ఆదుకుంటూ పింఛన్లు ఇస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉండి నడిపిస్తున్నందుకు ప్రభుత్వాన్ని బలపరుస్తూ ప్రభుత్వం కొరకు ప్రతి ఒక్కరు పనిచేస్తామని నమ్మకంగా చెప్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీ పొత్తులో వస్తున్నారు, అది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అంటారు?
అది ఎంతవరకు అంటే ఆయన మొత్తం 175 సీట్లు పోటీ చేసి ముఖ్యమంత్రిగా చేస్తే ప్రతి ఒక్కరు దానికి సహకారం చేసినండి. వారు 21 సీట్లలోని 21 సీటుకి పోటీ చేస్తూ పొత్తు కలుపుకొని ఆయన చంద్రబాబు నాయుడుతో కలిసి ఉన్నారు. అలాగే బీజేపీ కొన్ని దాని మీద అంత ఉద్దేశంగా పూర్వకంగా వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు, ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు కనుక ఒకవేళ అభిమానం కొంతమంది ఎత్తి వేయొచ్చు కానండి, ఆయన మాత్రం కష్టం ఉంది.
కష్టం.
ఎందుకంటే అది అభిమానం ఇప్పుడు చిరంజీవి అనగా Pawan Kalyan గా పార్టీ పరంగా అభిమానులు ఉంటారు. అభిమానులు చేస్తే అయ్యొచ్చు కానీ రావడం కష్టం అండి అది.
రాను
ఎందుకంటే తర్వాత బీజేపీ అనగా తెలుగుదేశం పార్టీ మన Chandrababu Naidu గారు కూడా ఎన్నో పథకాలు పెడుతున్నారు. ఆ పథకాలని ఇది వరకు ఆయన ఎవరు గుర్తించారు. ఎందుకంటే పథకాలు 600 పథకాలు పెట్టి కనీసం 40 పథకాలను కూడా నెరవేర్చలేరు కాబట్టి ఈనాడు తిరుగుబాటు వచ్చి 2019లో మరి వైసీపీని గెలిపించారు జనం. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఏది మంచి ఉపకారమైంది ఏది చేయలేదు కాబట్టి ఇది కూడా నమ్మకం తగ్గిపోయిందండి. ఇది వరకు ఉండే నమ్మకం తగ్గిపోయింది. అందుకనే వస్తే రావచ్చు. ఇది వరకు జగన్ 151 వచ్చింది, ఇప్పుడు 130 120 సీట్లు కంపల్సరీగా వస్తే ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు. తర్వాత కూడా అన్నిటికీ ఉపయోగపడతాడు కనుక ప్రతి ఒక్కరు ఎండనక కొండనక ప్రజల గురించి ఆలోచిస్తూ ఎన్నో కష్ట నష్టాలని ఓర్చుకుంటూ ప్రభుత్వాన్ని నడుపుతున్నందుకు, అలాగే కరోనాలో విషయంలో కూడా ఆయన 2 సంవత్సరంన్నర ఎంతోమందికి సేదోడు వాదోడు గుండి ఆ వాలంటీర్ని పెట్టి వాలంటీర్ ద్వారా కరోనా నుంచి అందరినీ విడిపించి అందరికీ తనకు చేతనైన మట్టుకు చేసి మళ్ళీ 6 నెలలు ఉచిత బియ్యం పథకం కోటా మీద ఇచ్చి ఇంటికి 1000 రూపాయలు చొప్పున సాదర ఖర్చు ఇచ్చి అనేక విషయాలు చేశాడు కనుక అది ప్రతి ఒక్కరికి హృదయాన్ని హత్తుకొని అభిమానం అలాగే ఉండిపోయిందండి.
ఆయన
అందుకనే
అలాగండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళి ఆరోపణలు ఎదుర్కొని గెలుచున్నటువంటి వ్యక్తి.
అవునండి
మరి Chandrababu Naidu గారు కూడా మొన్న జైలుకి వెళ్ళి ఆరోపణలు ఎదుర్కొన్నారు.
అవునండి
ఈయన కూడా గెలిచే అవకాశం ఉందంటారు? ఆ సింపతి ఏమైనా వర్కౌట్ అవుద్ది అంటారా?
అయితే కొంచెం సింపతి రావచ్చండి. ఇది వరకు 23 వచ్చాయి, ఇప్పుడు వస్తే ఒక 50 దాకా రావచ్చు, అంతే తప్ప ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం మాత్రం ఎక్కడ కాబడతలేదండి.
ఓకే,
ఎందుకంటే ఆయన మాటలే ఆయనకి శాపంగా మారిపోతున్నాయి. ఇప్పుడు అన్నం పెట్టి తినేదానికిను అన్నం తినేదులే అనేదానికి ఎంత తేడా ఉంటుందో అలాగ ఉంటుందండి. ఆయన వాగ్దానాలే ఆయనకి తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర అవిశ్వాస తీర్మానం వచ్చింది.
బెడ్స్ కొడతాం.
ఈయన మాటలు చెప్తాడు కానీ పనులు చేయడు. ఆయన మహిళా మండలి కోసం కానివ్వండి, జై జన్మభూమిలో కూడా ఎన్నో వాగ్దానాలు చేశాడు, ఏది కూడా నెరవేర్చలేదు కదా. అవి కొన్ని నెరవేర్చారు, కొన్ని నెరవేర్చలేదు. ఈయన పెట్టిన నవరస అన్నీ కూడా నెరవేర్చాడు. ఈయన. ఒక ఒకటి రెండు మానేసినా కొన్ని చేశాడు కాబట్టి ప్రజల్లో ప్రతి ఒక్కరికి విశ్వాసం అలాగా గూడు కట్టుకుని ఉండిపోయిందండి. అది మెయిన్.
ఇక్కడ మీకు మాత్రం భరత్ గారు రావాలనుకుంటున్నారా?
భరత్ గారు రావాలండి, పైనేమో మన ముఖ్యమంత్రి గారు జగన్ గారు రావాలండి.
ఓకే.